Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో మొక్కజొన్న పేలాల పిండి చేసి చూపిస్తున్నానండి. ఇది తొలి ఏకాదశి వస్తుంది కదా, ఆ రోజున దేవుడికి ఇలా నైవేద్యంగా చేసి పెట్టండి ప్రసాదం కింద. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. నేను ఇక్కడ ఒక కప్పు మొక్కజొన్న గింజలు తీసుకున్నానండి. ఇదే కప్పుతో లేదు, ఏ కప్పుతో అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పేలాలుగా రెడీ చేసుకుందాము. ఇప్పుడు ముందు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. ఏ కడాయి అయినా తీసుకోవచ్చు, నాన్ స్టిక్ అని ఏం లేదు. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. మరీ పలచడిది కాక కొంచెం మందంలో అయితే మాడకుండా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత దాంట్లో ఇప్పుడు మొక్కజొన్న గింజలు కొద్దిగా వేసుకోండి. మరీ ఎక్కువ వేయద్దు, ఒకేసారి వేసుకున్నా సరిగా వేగవు కదా, అన్నీ ఎక్కువైపోయి. అలా బ్యాచ్ వైజ్గా వేసుకోవాలి. ఒక కప్పు వచ్చి మనకి 2-3 టైమ్స్ వస్తాయి. అలా చూసుకొని కొంచెం ముందు ఫస్ట్ కొద్దిగా వేసుకొని వీటిని ముందు పేలాలుగా చేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ కొద్దిగా ఇవి పేలేంతవరకు వేయించుకోవాలి. 1-2 నిమిషాల తర్వాత ఇలా వేయించుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నెమ్మదిగా పేలడం స్టార్ట్ అవుతున్నాయి కదా. ఇలా మీదకి చిందకుండా మూత పెట్టుకోండి. మూత ఫుల్గా పెట్టకుండా కొద్దిగా గ్యాప్ ఇచ్చి, అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి. మూతని సైడ్కి ఇలా పెట్టుకుంటే మనకి లోపలే మొత్తం అన్నీ బాగా అవుతాయి, బయటికి చిందకుండా. ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్గా పేలాలు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. తీసుకొని సేమ్ ఇప్పుడు ఏదైతే ఫస్ట్ చేసుకున్నామో సేమ్ కొద్దిగా నెయ్యి వేసుకొని మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్ని రిపీట్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మొత్తం అన్నీ పేలాలు ఇలా రెడీ అయిన తర్వాత ఇవి వేడిగా ఉంటాయి కదా, కొంచెం చల్లారనివ్వండి. కొద్దిగా వేడి తగ్గిన తర్వాత మిక్సీకి వేసుకుందాము. వేడి తగ్గిన తర్వాత ఇలా మిక్సీకి కొద్దిగా వేసుకోండి. మొత్తం అన్నీ ఒకేసారి పట్టావు కదా, వేసుకొని ఇలా ఒక 2-3 సార్లు తిప్పుకుంటే మనకి ఇలా పిండిలాగా అవుతుంది. మరీ మెత్తటి పిండిలాగా అవసరం లేదు, కొంచెం బరగ్గా ఉన్నా పర్వాలేదు, ఇలానే తీసుకోండి, బాగుంటుంది కొంచెం బరగ్గా ఉన్నట్టే. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని వేరొక బౌల్లోకి వేసేసుకోండి. వేసుకొని మిగతావి కూడా మళ్ళీ అదే మిక్సీ జార్లోకి వేసుకోండి. చివరి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఇప్పుడు పుట్నాల పప్పు కూడా వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసినా పర్వాలేదు. అంటే ఒక్క బెల్లము, ఈ పేలాల పిండి కొంచెం ఇలాచి వేసుకొని ఈ మూడు తీసుకున్నా పర్వాలేదు. లేదంటే ఇంకా కొంచెం టేస్ట్గా కావాలనుకుంటే ఒక అరకప్పు వచ్చి పుట్నాల పప్పు వేసుకోవాలి ఒక కప్పుకి. అలాగే ఒక 3-4 యాలక్కాయలు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ మళ్ళీ ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నానండి. ఒక 15 వరకు వేసుకున్నాను చిన్నవి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. అవి కూడా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ అరకప్పు బెల్లం తీసుకున్నానండి. బెల్లం కూడా మిక్సీకి వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే మనకి బాగా కలిసిపోతుంది. దీన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలాగ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని గ్రైండ్ చేసుకోవడం మూలంగా మనకి బాగా పిండిలో బాగా కలుస్తాయి.
ఇలా బెల్లము, పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి అన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇలాచి ఇవన్నీ వేసేసి ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ముందుగా ఏ బౌల్లో అయితే వేసుకున్నామో ఈ బౌల్లో వేసుకొని ఈ బెల్లం పొడి మొత్తం అన్నిటికీ కలిసినట్టు బాగా కలుపుకోండి. చేత్తో కలుపుకోండి, బాగా కలుస్తుంది. మీరు కావాలనుకుంటే దీంట్లో జీడిపప్పుని కొద్దిగా బాదం పప్పుని నెయ్యిలో వేగించి కూడా వేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా మొక్కజొన్నతో చేసిన పేలాల పిండి. ఈ తొలి ఏకాదశి రోజు స్వామివారికి ఇలాగా నైవేద్యంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చాలా ఈజీగా కూడా చేసేసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.